ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సంయుక్త అంటుంది, అయ్యో నీ దగ్గర ఆధారం ఉంది అని చెప్పి అనుకుంటున్నావు, బట్ అది ఆధారమే కాదు, నీ దగ్గర ఉన్న వీడియోతో నువ్వు ఏమీ చేయలేవు, లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. ఇక అరవింద ఆంటీ చాలా lucky, sorry for your helplessness. ఓ అవును మర్చిపోయాను, నువ్వు నా క్లాస్మేట్ అని చెప్పి అందరికీ అబద్ధం చెప్పాను కదా, నీకు నచ్చకపోతే చెప్పు, నేను అందరికీ వెళ్ళి ఇప్పుడే నిజం చెప్పేస్తాను అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే, ఏ వద్దు వద్దు ఆ అబద్ధమే కంటిన్యూ చేద్దాము అని చెప్పి మనీషా అంటూ ఉంటే సరే అయితే అని చెప్పి సంయుక్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనీషా అంటుంది దేవయానితోని, ఏంటంటే అసలు నా దగ్గర ఉన్నదే పెద్ద ఆయుధం అని చెప్పి అనుకున్నాను నా వీడియోని చూసుకుంటూ, ఇప్పుడు అసలు అది ఆయుధమే కాదు అంటుంది. ఏంటంటే అమ్మాయి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దేవయాని అంటుంది, తను లక్ష్మి కాదు సంయుక్త, తను జేఎంఆర్ కూతురు, ఎన్నో కంపెనీలు నడిపిన అనుభవం తన దగ్గర ఉంది, నీకు మనుషుల నేచర్ చదవడం అలవాటు ఉంది, సో నీ దగ్గర ఉన్న వీడియో ప్రూఫ్ అది అసలు ప్రూఫే కాదంటుంది, తనకున్న టాలెంట్తో చెప్పింది. అయినా నువ్వు పిచ్చి పిచ్చిగా తన లక్ష్మి ప్రూవ్ చేస్తాను ఇవన్నీ టైం వేస్ట్ చేయకు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడు మనీషా, లేదా ఆంటీ తన లక్ష్మియే, అసలు అయినా నాకు డౌట్, ఈ వీడియో ప్రూఫ్ అని నేను పెద్ద ఇదిగా చూస్తూ ఉంటే తన కళ్ళలో బెదురు లేదు ఏం లేదు అని చెప్పి అంటూ ఉంటే తన జేఎంఆర్ కూతురు కాబట్టి లక్ష్మి కాదు కాబట్టి ఇప్పటికైనా తెలుసుకో అని చెప్పి దేవి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మనీషా అనుకుంటుంది, లక్ష్మి నువ్వు ఎన్ని రూపాలు మార్చినా నేను నిన్ను కనిపెడతాను, నువ్వు లక్ష్మి అని నాకు కన్ఫర్మేషన్ ఉంది అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. మరోపక్క జున్ను లక్కీ మాట్లాడుకుంటూ ఉంటారు. జున్ను నా దగ్గర వీడియో ఉంది కదా చూడు, ఈ వీడియోలో మీ అమ్మ ఉంది కనిపిస్తుంది కదా, ఈ వీడియోలో ఈ అమ్మ అక్కడున్న బయట ఆంటీ ఇద్దరు ఒకేలా ఉన్నారు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జున్ను అంటాడు, ఒకేలా ఉన్నారు కానీ ఇటు చూడు ఈ వీడియోలో మా అమ్మ శారీ కట్టుకుంది, జడ వేసుకుంది, మరి ఈ ఆంటీ ఏమో డ్రెస్ వేసుకుంది అనగానే, డ్రెస్సింగ్ స్టైల్ మార్చేస్తే మనుషులు వేరైపోతారా ఏంటి, ఏమీ కాదు ఈ వీడియో చూపిద్దాం అందరికీ అనగానే అప్పుడు అమ్మ కూడా చెప్పింది కదా ఈ వీడియో ఎవరికి చూపించొద్దని, మళ్ళీ పైగా అర్జున్ బాబా అసలు లక్ష్మి అదే ఆ సంయుక్త ఆంటీని డిస్టర్బ్ చేయొద్దని కూడా చెప్పారు అనగానే, ఏం కాదులే నేను చూసుకుంటాను, ఈ వీడియో చూపిస్తే అందరి డౌట్లు క్లారిఫై అవుతాయి, పదా నువ్వు నాతో పాటు అని చెప్పి కిందకు వస్తుందన్నమాట. జున్ను లక్కీ కిందకు వస్తారు. నానమ్మ తాతయ్య డాడీ అందరూ రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. వివేక్ వచ్చి, ఏంటి రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసావు, ఏమన్నా మీటింగా ఏంటి అనగానే అంతకన్నా పెద్దది బాబాయ్ అని చెప్పి అంటుంది. ఇకప్పుడు ఏంటి ఏం చెప్పాలి అని చెప్పి అరవింద్ అంటూ ఉంటే ఇకప్పుడు లక్కీ అంటుంది, నేను జున్ను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక వీడియో తీశాను కదా ఆ ఇంట్లో, ఆ వీడియో మీకు ఎప్పటికప్పుడు చూపిద్దామంటే ఎవ్వరూ చూడడం లేదు, ఇప్పుడు చూపిస్తాను అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ అదేంటి ఇప్పుడు సడన్గా ఎందుకు అనగానే కొన్ని కొన్ని ఎప్పటికప్పుడు చూపిస్తే కానీ మనకి క్లారిఫై అవ్వవు డౌట్లు అని చెప్పి అంటూ ఉంటే ఇంత చిన్న దానివి అంత పెద్ద డైలాగా అని చెప్పి అంటూ ఉంటాడు వివేక్. ఇకప్పుడు మిత్ర అంటాడు, మరి ఆ లక్కీ ఎవరితో తిరుగుతుంది, అదిగో ఆ జున్నుతోని, జున్ను సైజ్ ఏమో ఇలా కానీ మాటలు మాత్రం భారీగా ఉంటాయి కదా, అందుకే ఆ జున్ను దగ్గర నుంచి అన్నీ నేర్చుకుంటున్నట్టుంది, సర్లే కానీ చూపించా వీడియో అని చెప్పి మిత్ర అంటాడు.
పక్క లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ వీడియో చూసేసారంటే ఇక జున్ను వాళ్ళ అమ్మ లక్ష్మిలాగా ఎందుకు ఉంది అని చెప్పి ఆరా తీయడం మొదలు పెడతారు. ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది లక్ష్మి. పక్క లక్కీ ఏమో చూడు నాన్న వీడియో అని చెప్పి ఫోన్ ఇస్తుంది. ఇక మిత్ర ఫోన్లో వీడియో చూసి ఇదేంటి ఈ వీడియో నువ్వు ఆల్రెడీ చూపించావు కదా ఈ పూలు ఆకులు వీడియో అనగానే అయ్యో నాన్న ఏది టివ్వు అని చెప్పి లక్కీ ఫోన్ తీసుకొని ఈ వీడియో కాదు నాన్న వేరే వీడియో అని చెప్పి ఫోన్లో వీడియో ఎతుకుతూ ఉంటుంది. ఇక వీడియో కనిపించదు. ఇటు పక్క జయదేవ్ లక్కీ జున్ను ఇవాళ వీడియో చూపించేది ఉందా లేదా అనగానే ఏంటో తాతయ్య ఫోన్లోనే ఉండాలి, ఇందాక కూడా చూశాను, ఇప్పుడు ఎందుకు లేదు, మిస్ అయిపోయింది, డిలీట్ అయిపోయినట్టుంది అని చెప్పి అంటూ ఉంటే అమ్మయ్య అని చెప్పి అనుకుంటుంది లక్ష్మి. ఇటు పక్క యాక్చువల్గా ఏం జరిగిందంటే ఇటు రూమ్లో ఉన్నప్పుడు లక్కీ జున్ను ఇక జున్ను లక్కీకి తెలియకుండా మెల్లగా వీడియోని డిలీట్ చేసేస్తాడనమాట. ఇక రూమ్లోకి వెళ్ళిపోతుందనమాట లక్కీ. ఏంటి ఆ వీడియో ఇప్పుడు దాకా ఉండాలి కదా, ఏమైంది కనిపించట్లేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇక జున్ను వచ్చి సారీ లక్కీ, ఆ వీడియోని నేనే డిలీట్ చేశాను, ఆ అమ్మ వీడియో అప్పుడు తీసినప్పుడు 100 సార్లు చెప్పింది ఈ వీడియో ఎవరికి చూపించొద్దని, ఇక అందుకే అమ్మ మాట గుర్తొచ్చి నేను డిలీట్ చేసేసాను సారీ అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు లక్కీ అంటుంది నువ్వెందుకు సారీ, నేనే నీకు సారీ చెప్పాలి, నువ్వు కూడా నాకు చాలాసార్లు చెప్పావు చూపించొద్దని, నేనే ఆ వీడియో అందరికీ చూపించాలని ఇదిలో ఇక నేను చూపిద్దామని ట్రై చేశాను, పర్లేదులే అని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పి జున్ను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత లక్కీ మనసులో అనుకుంటుంది, జున్ను మీ అమ్మను నువ్వు గుర్తుపట్టలేకపోవచ్చు కానీ తను మీ అమ్మే, చూడు నేను ఎలా ప్రూవ్ చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది లక్కీ. మరో పక్క లక్ష్మి ఒకతే నించొని ఆలోచిస్తూ ఉంటుంది లాన్లో. ఇక అప్పుడు అక్కడికి వివేక్ జాను వస్తారు. ఏంటక్క ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అనగానే అప్పుడు సంయుక్త ఇలా చెప్తుంది, నా దగ్గర 100 కారణాలు ఉండొచ్చు ఈ ఇంటిలో ఆ ప్రతి ఒక్కరిని మోసం చేయడానికి, అంటే నేను రూపం మార్చుకొని అందరిని మోసం చేస్తున్నాను, కానీ పిల్లల విషయంలో నేను అలా చేయలేకపోతున్నాను, వాళ్ళని ఇంకా ఇంకా ఏమార్చలేకపోతున్నాను, వాళ్ళతో నేను అసలు నటించలేకపోతున్నాను, కనీసం పిల్లలకైనా నిజం చెప్పేయాలనిపిస్తుంది, వాళ్ళకైతే నిజం చెప్పేస్తాను అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, అయ్యో అక్క వద్దు, అసలు ఇంత బలంగా ఉన్నావు ఇప్పుడు దాకా, ఇప్పుడు ఎందుకు పిల్లల విషయంలో ఇంత ఇలా వీక్ అయిపోతున్నావు, లేదక్క అసలే ఆ మనిషి కళ్ళన్నీ నీ మీదే ఉన్నాయి, ఇక పిల్లలకి చెప్పావంటే ఏ క్షణాల్లో అయినా మన ప్లాన్ అయితే ఫ్లాప్ అయిపోవచ్చు, వద్దక్క అని చెప్తూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి జయదేవ్ వస్తారు. ఏంటి ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అనగానే నథింగ్ అంకుల్ బిజినెస్ మ్యాటర్స్ అని చెప్పి అంటుందన్నమాట సంయుక్త. ఇంతకీ మా ఇల్లు ఎలా ఉందమ్మా, నచ్చిందా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే నాకైతే చాలా బాగా నచ్చింది అంకుల్ అని చెప్పి అంటుందన్నమాట సంయుక్త. అప్పుడు ఇక జయదేవ్ అంటారు, మా కోడలు ఉన్నప్పుడైతే మా ఇల్లు ఇంకా కలకలాడుతూ వెలిగిపోయేదమ్మా, మా కోడలు వెళ్ళిపోవడంతో ఆ కళ కూడా వెళ్ళిపోయింది అని చెప్పి చెప్తూ ఉంటారు. నీ రాకతో మళ్ళీ మా లక్ష్మి మా ఇంటికి వచ్చినట్టుగా మా ఇల్లు మళ్ళీ కలకలాడుతుందమ్మా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే thanks uncle అని చెప్పి అంటుందన్నమాట సంయుక్త. మా అరవింద్ అయితే మా కోడలే తిరిగి వచ్చినట్టు లక్ష్మీ లక్ష్మి అని చెప్పి నిన్ను కోడల్ని చూసుకుంటూ చాలా హ్యాపీగా ఉంది మా అరవింద అనగానే అవునా అంకుల్ అని చెప్పి సంయుక్త అంటూ ఉంటే ఇక అప్పుడు జయదేవ్ అంటారు, ఇక వచ్చింది మీ కోడలే అని చెప్పేస్తే ఇంకా బాగుంటుందేమో అని చెప్పి అనగానే ఇక లక్ష్మి వివేక్ జాను షాక్ అయిపోతారు.
వివేక్ అంటాడు, పెదనాన్న ఏం మాట్లాడుతున్నావు, కోడలని నిజం చెప్పడం ఏంటి, వచ్చింది సంయుక్త గారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ అంటారు, ఇంకా నా దగ్గర నిజం దాయొద్దు, మన ఇంటికి వచ్చింది లక్ష్మి అని నాకు తెలుసు, ఆ రోజే తెలుసు. ఎలా అంటే అప్పుడు ఫస్ట్ మీటింగ్లో అప్పుడు ఫోన్ పడిపోయినప్పుడు ఈ సంయుక్త మిత్ర కాళ్ళని దండం పెట్టుకోవడము, ఇక మిత్రకి సెకండ్ ఇవ్వడం కానీ, ఇక మన ఇంటికి వచ్చినప్పుడు నన్ను మీ కోడలే అనుకోండి అనడము, ఇక లక్ష్మి అని పిలవండి అనడము, ఈవెన్ పిల్లల్ని అమ్మ అని పిలవచ్చు అన్నట్టుగా చెప్పడం, ఇవన్నీ నాకు అప్పుడే డౌట్ వచ్చింది తను లక్ష్మియే అని చెప్పి అనడంతో ఇక అప్పుడు లక్ష్మి జయదేవ్ దగ్గరకు వచ్చి నన్ను క్షమించండి మామయ్య గారు, నా చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల నేను నిజం చెప్పలేకపోయాను, నన్ను క్షమించండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ అంటారు, క్షమించు అని చెప్పి అనే ఇదిలో నువ్వు లేవమ్మా, మేమే మేము నిన్ను క్షమించమని అడగాలి అని చెప్పి జయదేవ్ అంటారు. అసలు ఇంతకాలం ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా, అసలు నీ గురించి ఎక్కడని వెతకాలి అని చెప్పి అంటూ ఉంటే అది జరిగింది ఏంటంటే మామయ్య అని చెప్పి ఇక మనీషా పెట్టిన కండిషన్ అదంతా చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత ఇక బస్సులో ట్రావెల్ చేస్తుంటే బస్ యాక్సిడెంట్, ఆ తర్వాత ఇక సుధా భాస్కర్ వాళ్ళ ఇంటి దగ్గర ఇక ఆ టైంలో ప్రెగ్నెన్సీ పీరియడ్లో ఉండడము, ఇదంతా మొత్తం అంత స్టోరీ చెప్తుందనమాట. ఇది మామయ్య జరిగింది అని చెప్పి అంటూ ఉంటే నిజంగా ఎన్ని కష్టాలు పడ్డావమ్మా, ఒంటరిగా ఎంత బాధలు పడ్డావు అని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, ఒంటరిగా ఎక్కడున్నాను మామయ్య, మిత్రగారి ప్రతిరూపం నాతోనే కదా ఉంది అనగానే ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి జయదేవ్ షాక్లో అడుగుతారు. అవును మామయ్య, ఈ ఇల్లు వదిలి వెళ్ళే టైంకి నేను అప్పుడు ప్రెగ్నెంట్, అప్పుడు నాకు తెలియలేదు, తర్వాత తెలిసింది ఇక మిత్రగారికి బాబు పుట్టాడు అని చెప్పి అనగానే అవునా నా మనోడు ఎక్కడమ్మా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే మీ మనోడు ఎక్కడో కాదు ఎవరో కాదు జున్నుయే అనగానే అవునా జున్ను అని చెప్పి షాక్ అవుతాడనమాట జయదేవ్. అసలు నువ్వు వచ్చావనే సంతోషమే నేను ఉబ్బి తప్పిపోయిపోతున్నాను, ఇప్పుడు జున్ను నా మనవడని తెలిసాక డబల్ అయిపోయింది నా హ్యాపీనెస్, ఇప్పుడే వెళ్ళి అరవింద్ తాతయ్యకి చెప్తాను అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే వద్దు మావయ్య అని చెప్పి చేయి పట్టుకొని ఆపుతుంది లక్ష్మి. ఎందుకు ఎందుకు చెప్పొద్దంటున్నావు అని చెప్పి అనగానే నా ముందు ఉన్న బాధ్యతలు చాలా ఉన్నాయి మావయ్య, అవన్నీ నెరవేర్చాలి, అప్పుడు దాకా ఎవరికి తెలియకూడదు నిజాలు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ సరే అమ్మా నువ్వు చెప్పింది కూడా నిజమే, ముందు ఆ బాధ్యతలైతే కంప్లీట్ చేయాలి, కానీ ఇప్పటికైతే నేను నా మనోడు జున్నుని హత్తుకొని ఒక ముద్దు పెట్టాలి, టైం వచ్చినప్పుడు నేను సందర్భం వచ్చేవాక వెయిట్ చేస్తాను, అప్పుడు దాకా మీ అత్తయ్య దగ్గర నేను నోరు జారను, ఇప్పుడైతే నేను జున్నుని అర్జెంటుగా మీట్ అవ్వాలి వెళ్తాను అని చెప్పి ఇక జున్ను దగ్గరికి వెళ్తారనమాట జయదేవ్. ఇటు పక్క లక్ష్మి చాలా సంతోషంగా ఉంటుంది.